Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే ఇదిగోండి మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చారండి. తోటకూర, అదేవిధంగా మటన్ కూడా తీసుకొని వచ్చేసారు. వాకింగ్కి వెళ్ళారనమాట. వాకింగ్కి వెళ్ళేటప్పుడే ఇంక ఇవన్నీ అయితే తీసుకొని వచ్చేసారు. ఫ్లవర్స్తో టమాటా, కొత్తిమీర, పుదీనా. ఇవి చూసారా, మా చెట్టుకు పూసాయి అనమాట. రెండు మందార పూలు పూసాయండి చాలా రోజుల తర్వాత. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజకి మా హస్బెండ్ పూజకైతే అన్నీ రెడీ చేసుకుని పెడుతున్నాను అనమాట. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా అక్కడ రెడీ చేసేసిన తర్వాత నేనైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇదిగోండి మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఆయన కూడా పూజ చేసుకున్నారు. యాక్చువల్గా ఇది శివరాత్రి రోజు తెచ్చామన్నమాట కొబ్బరికాయలు. ఇంకొకటి ఉండేసరికి ఇంకా దాన్ని అయితే కొట్టేశారనమాట మా హస్బెండ్. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఇంకా ఆ రోజు ఏంటంటే tiffin dosa batter, idli batter రెండు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ రెండింటిని కలిపేసి పల్చగా ఊతప్పం లాగైతే పోసానన్నమాట. ఇది చట్నీ, పల్లి చట్నీ చేస్తున్నాను. ఆ పల్లి చట్నీ ఎట్లాగో అది చల్లారాలి కాబట్టి ఇంకా అంతలో ఇదిగోండి కరివేపాకు కరివేపాకు ఆ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ కొత్తిమీర, పుదీనా వీటిని కూడా డబ్బాలలో స్టోర్ చేసుకోవాలండి. ఇంకా అదే ఒక్కొక్క పని చేస్తున్నాను. ఇంకా అంతలో మా హస్బెండ్ కూడా వచ్చేసి ఇంకా పల్లి చట్నీ అయితే పడుతున్నారనమాట. నేను ఎట్లాగో ఈ పని చేస్తున్నాను కదా అన్నట్టు. నెక్స్ట్ కరివేపాకు అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి కొత్తిమీర, కొత్తిమీర కూడా మట్టి లేకుండా క్లీన్ చేసేసుకొని డబ్బాలో అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా వీటన్నింటి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా దోశలు పోయడం కూడా స్టార్ట్ చేశాను. పిల్లల తలస్నానాలు కూడా అయిపోయాయి అనమాట. యాక్చువల్గా మా పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా కానీ కొంచెం లేటుగానే లేచారు. ఇంకా లేచినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరికైతే తలస్నానాలు పోసేసి ఇంకా ఎగ్గు దోశ పోయమని చెప్పారు. ఒకటి ప్లెయిన్, ఒకటి ఎగ్గు దోశ అయితే పోసేసి ఇంకా అందరం అయితే టిఫిన్ అయితే చేసేసామండి. ఇంకా టిఫిన్ అయిపోయాక కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది లేండి, లేట్గా లేచినా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా కొన్ని గిన్నెలు ఉండే అనమాట. ఇంకా ఆ గిన్నెలను అయితే క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే అవన్నీ నాకు నెక్స్ట్ వాటితో పని ఉంది, అందుకోసమే. ఇదిగోండి మటన్ అయితే క్లీన్ చేయాలి దీన్ని. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే మటన్ కర్రీ కోసం తెచ్చారు, కానీ మా పిల్లలు డాడీ ఈరోజు కూడా మటన్ బిర్యానీ చేయవా అని అన్నారు. ఇంకా అందుకోసమే అన్నట్టు ఇంకొక కేజీ బాస్మతి రైస్ ఉండే, ఇంకా బాస్మతి రైస్ని అయితే కడగమన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారండి. ఇంకా అందుకోసమే ఫస్ట్ రైస్ అయితే కడిగి పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మటన్ కూడా కడిగేశాను. కడిగేసిన తర్వాత దాంట్లో ఫస్ట్ ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఏంటంటే పసుపు కొంచెం, పసుపు తర్వాత ఇంకా కర్రీకి సరిపడా కారం. ఏంటంటే ఈ కర్రీ చేయడం వరకు నా వంతు అనమాట. ఈ కర్రీ చేసిస్తే నెక్స్ట్ మా హస్బెండ్ బిర్యానీ లాగా చేస్తారనమాట దాన్ని. ఇంకా దాంట్లోనే ఉప్పు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా, ఇదిగోండి లవంగము, ఇలాచి, చెక్క, బగారాకు ఉంది కదా, ఈ బగారాకు ఇవన్నీ వేసేసి వాటితో పాటు ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసేసుకొని ఇంకా అన్నీ వేసి కలిపాను అనమాట. కలిపేసి ఇంకా వీటిని కుక్కర్లో వండుతున్నాను అనమాట. ఇదిగోండి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఇంకా వాట కర్రీ కలుపుకున్న కర్రీ ఉంది కదా అదన్నీ కూడా వేసేసాను. వేసేసి సిమ్లో పెట్టేశాను. ఇంకా రైస్కి కావాల్సిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఒక త్రీ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసిస్తే ఇంకా మా హస్బెండ్ చేసేస్తారండి ఫాస్ట్గా. ఇంకా రైస్ కడిగిన దాంట్లో కూడా మసాలాలు అన్నీ వేసేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి రైతా చేస్తున్నా నేను. ఇదిగోండి కర్రీ కూడా మంచి ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసేసుకొని అందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని సాల్ట్ చూసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ చూసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. కూర కొంచెం లేతగానే ఉందండి, అందుకోసం ఒక త్రీ విజిల్సే పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ మసాలాలన్నీ కూడా రైస్కి అయితే తీస్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే అమెజాన్ ఆర్డర్ ఒకటి వచ్చిందండి. అది ఆర్డర్ రావడమే ఆలస్యం, అందులో ఏముందా అని మా పిల్లల ఎగ్జైట్మెంట్ మాత్రం మామూలుగా ఉండదనమాట. ఇంక అందుకోసమే దాన్ని అయితే ఫస్ట్ ఓపెన్ చేస్తాను. యాక్చువల్గా ఏంటంటే లైట్స్ బుక్ చేశారనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే ఎట్లాగో హోలీ వస్తుంది కదా, కలర్స్ ఒకటి కూడా బుక్ చేశారు. ఇది వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసులో ఒక అతను వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా ఆయన గిఫ్ట్ పర్పస్ కోసం అన్నట్టు బుద్ధుడిది ఒకటైతే ఆర్డర్ చేశారంట. అది చాలా అంటే చాలా బాగుందండి. అదేంటా అని మా పిల్లలు ఎగ్జైట్ ఎగ్జైట్మెంట్ అంట. అదిగోండి ఓపెన్ చేసి చూస్తున్నారనమాట. ఇంకా అది ఇంకా వాటిని చూశారు. వాటిని చూసిన తర్వాత ఇంకా అవైతే మళ్ళీ వాళ్ళ డాడీ దాన్ని అట్లా ఓపెన్ చేయకు అంటే ఇంకా ఓపెన్ చేయకుండానే చూసేసి జస్ట్ మళ్ళీ ఆ డబ్బాలోనే పెట్టేశారనమాట. ఇంకా మా వంట ప్రాసెస్ అనేది జరుగుతూనే ఉంది. కిచెన్లో మా హస్బెండ్ ఉన్నారనమాట. ఇంకా అందుకోసమే నేనైతే ఇదిగోండి ఈ బట్టలు ఆరిపోయినాయి ఉంటే అవన్నీ తీసేస్తున్నాను. సండే అంటే అసలు ఒక్క నిమిషం కూడా మా రెస్ట్ అనేది లేకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనులు ఉంటూనే ఉంటాయండి. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు బిర్యానీ చేయడము. కర్రీ ఎట్లాగో అయిపోయింది. ఇంకా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇక దాంట్లో ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అదేవిధంగా పుదీనా, మసాలాలు, వాటితో పాటు ఆనియన్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ కుక్ చేసిన ఏంటి కర్రీ ఉంది కదా అది కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా దాన్ని కూడా ఇంకా కొంత సోప్ కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్ని ఉడకబెట్టుకొని ఒక నైంటీ పర్సెంట్ నెక్స్ట్ ఆ రైస్ని కూడా దమ్ముకు వేసేసారనమాట. దమ్ వేసేసింది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేయాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రము సిమ్లో పెట్టేసి వదిలేసేయాలన్నమాట. ఇదిగోండి దీన్ని ఇప్పుడు దమ్ పెట్టేస్తారు. అప్పుడు మన మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇదిగో చూసారా ఇక్కడ నా కొత్త వాషింగ్ మిషన్ అనమాట. అమ్మయ్య త్రీ మంత్స్ నుంచి బట్టలు ఉతికి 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 నా పని అయితే అయిపోయిందండి. ఇంకా ఆ రోజు నుంచే వాషింగ్ మిషన్ స్టార్ట్ చేస్తాను. ఆ రోజు నుంచి కాదులేండి, సాటర్డే నుంచి ఇంక మిషన్లో బట్టలు కూడా వేసేసాను.
రెండు ఎందుకు పెట్టినావు?
ఇవి వచ్చేసి ఏంటంటే పాలన్నమాట.
ఏది వాడబోతున్నావు?
రెండు వాడు.
ఎందుకంటే ఫలుదా చేస్తున్నారనమాట మా హస్బెండ్, అందుకోసమే పాలు పెట్టారు పిల్లలు అడిగారని. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే చిన్న పాప తల అయితే దులిపేసాను. ఎట్లాగో వంట సెక్షన్ కూడా అయిపోయింది కదా అన్నట్టు. ఇదిగోండి రోజ్ మిల్క్ ఫలుదా.
చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి అసలు ఇది ఫలుదా మాత్రము. ఎట్లాగో ఫలుదా మిక్స్ బయట దొరుకుతుంది కదా, అదే తీసుకొచ్చి చేశారనమాట. ఇంకా చిన్న పాప తల చిక్కు అయితే తీసేసాను. ఇంకా చిక్కు తీసేసి తనకైతే ఫస్ట్ జడైతే వేసేస్తున్నాను. ఇంకా అంతలో ఇదిగోండి దమ్ తీసేసిన తర్వాత మా మటన్ బిర్యానీ మాత్రం ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి, యాజ్ యూజువల్ అనమాట, ఎప్పట్లాగానే. ఇంకా వాటన్నిటిని కిందికి పైకి ఒకసారి కలిపేసుకొని వదిలేసేయాలి. ఇదిగో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మేము ఏంటంటే ఒక కేజీ మటన్కి ఒక కేజీ రైస్ వేసే చేసాము, చాలా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా మిషన్లో పెద్ద పాపకు కూడా జడ వేసేసిన తర్వాత నేను కూడా తల దులిపేసి అంతలో నా మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా మిషన్లో బట్టలు అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఆరేసాను. ఇంకా బిర్యానీ వాసన చూసిన తర్వాత ఇంకా టెంప్ట్ అవ్వకుండా ఆకలి వేయకుండా మాత్రం ఉండదు మా పిల్లలకి. ఇంకా అప్పటికే వన్ అవుతుంది, పిల్లలకి ఎట్లాగో జడలు కూడా వేసేసాను కదా అన్నట్టు ఇంకా మా హస్బెండ్ అయితే అందరికీ పెట్టేశారు ఫుడ్డు. ఫస్ట్ పెద్ద పాపకి, నెక్స్ట్ చిన్న పాపకి, ఇంకా తర్వాత ఇంకా మా హస్బెండ్కి నేను పెట్టేశాను. ఇంకా ముగ్గురు అయితే టీవీ చూసుకుంటూ తింటున్నారనమాట. యాక్చువల్గా వీళ్ళు థమ్స్అప్లు కూడా తెచ్చుకున్నారు, కానీ ఇంకా అప్పటికి ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా వాళ్ళది అయిపోవడానికి వస్తుంది అన్నప్పుడు ఇంకా నేను కూడా పెట్టేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా టీవీ చూసుకుంటూ అందరం అయితే లంచ్ కంప్లీట్ చేసేసామన్నమాట. ఒక ముద్ద ఎక్కువనే పోయింది ఆ రోజు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంక ఇది గిన్నెలు మా పొద్దున్న మా మేడొచ్చి తోమేసిపోయింది కదా, ఇంకా అవన్నీ సర్దేస్తున్నాను వాటిని. నాకు పని వెనకాల పని వెంట వెంటనే అయిపోవాలండి. తిన్న వెంటనే కూర్చున్నాం అనుకో ఇంకా మళ్ళీ ఏం చేయబుద్ధి కాదు. ఇంకా అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా పని వెనకాల పని చేసేస్తూనే ఉంటాను. ఇది నా అలవాటు అనమాట. నెక్స్ట్ గిన్నె సర్దుకోవడం అయిపోయిన తర్వాత ఇదిగోండి బట్టలు, ఆరిపోయిన బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ లోపల ఎక్కడో పెట్టారు. ఇంకా వాటిని తీసుకొచ్చేసి నేను టీవీ చూసుకుంటూ ఇంకా పిల్లలతో మాట్లాడుకుంటూ ఈ బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇంకా ముఖ్య ముఖ్యమైన పని ఒకటి ఉందన్నమాట. ఏంటంటే ఇదిగోండి చిన్నది కొంతసేపు ట్యాబ్ చూసి చూసి ఆమె నిద్రపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా పెద్ద పాపను పట్టుకొని తనకి మ్యాథ్ ఇంకొక టూ లెసన్స్ ఉండే, యాక్చువల్గా మండే రోజు మ్యాథ్స్ ఎగ్జామ్ అనమాట. ఇంక అందుకోసం తనకైతే పెట్టించి తన డౌట్స్ అన్ని క్లియర్ చేస్తున్నాను. ఇంకా అదే చేస్తుంది. చేస్తూ ఉంటే ఎట్లాగో ఈవినింగ్ మళ్ళీ ఇల్లు ఉడవాలండి కంపల్సరీ. ఎందుకంటే తలస్నానాలు పోసి ఆ తల చిక్కు తీసిన రోజు ఇంట్లో వెంట్రుకలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కంపల్సరీ ఇల్లు ఉడవాల్సిందే. ఇంకా ఊడ్చేసాను. ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి చిన్న పాప లేసిన తర్వాత పెద్ద పాప అయిపోయింది మ్యాథ్, ఇంకా చిన్న పాపకు కూడా పెట్టిస్తున్నాను.
Hold for long తొందరగా ఇస్తావా?
ఏందమ్మా ఇక్కడ
Minus two minus minus two minus into minus ఏమవుతుంది?
వీళ్ళకి ఎగ్జామ్స్ అంటే వీళ్ళతో పాటు నాకు కూడా ఎగ్జామ్స్ ఉన్నట్లాగానే ఉంటుంది.
Plus two minus two minus zero రాదు. మళ్ళీ మైనస్ టూ ఎందుకు రాసినావు?
ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు అసలు చిన్నప్పటి నుంచి ట్యూషన్స్కి వెళ్ళడం ఏం లేదండి.
క్రాస్ చెక్ చేసుకోవాలని.
వాళ్ళకు వాళ్ళ నర్సరీ ఉన్నప్పటి
అదే క్రాస్ చెక్.
క్రాస్ చెక్
నుంచి నేనే టీచర్ లాగా మొత్తం నేనే మదరు, నేనే
చేసుకున్నా జీరో క్రాస్ చేసి మైనస్ ఫోర్ రాసిన.
సరే, ఇక్కడ చూడు, minus two hundred minus minus.
టీచర్ అనమాట. అందుకే అంటారు కదా అమ్మే first గురువు అన్నట్టు మొత్తం నేనే చెప్తాను. ఇంకా తను చేపించేటప్పుడు ఇదిగో ఇది వచ్చి ఫలుదా ఐస్ క్రీమ్ అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ వేసి పెద్దది అడుగుండే అనమాట. చల్ల చల్లగా తినాలనిపిస్తుంది అనేసరికి ఇంకా ఫస్ట్ అయితే పెద్ద పాపకైతే తీసుకొని వచ్చారు మా హస్బెండ్. ఇక అదిగో చూసారు కదా తింటుంది, కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా అది తింటూ ఉంటే నేను కూడా ఆగలేకపోయాను అనమాట. నాకు కూడా తీసుకురమ్మని చెప్పాను. ఇదిగోండి ఇదేమో నా వంతు అనమాట. ఆ గ్లాసులు గ్లాసులు తాగేసాను, నలుగురికి నాలుగు గ్లాసులు వచ్చాయన్నమాట. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ అనుకుంటా మిల్క్ చిక్కగా చేశారు, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా తినేసి నేను మా హస్బెండ్ అయితే బయటికి వచ్చామండి కూరగాయల కోసము. మా దగ్గర మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్లో ఏంటంటే రైతు బండి అని పెట్టారనమాట. అక్కడ ఫ్రెష్ వెజిటబుల్స్ ఫ్రూట్స్ మాత్రం దొరుకుతున్నాయండి. అది daily evening four to ten వరకు ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ వెజిటబుల్స్ అయితే తీసుకొని వచ్చాము. ఏమేమి తీసుకొచ్చామంటే దొండకాయ, చిక్కుడుకాయ, గోచిక్కుడుకాయ, ఇదిగోండి ఇదైతే మెంతుకూర అనమాట. మెంతుకూర, వాటర్ మిలన్, గ్రేప్స్, పచ్చిమిర్చి ఇవైతే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వాటన్నిటిని కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా బిర్యానీ ఉంటే ఇంకా అది కూడా వెయిట్ చేసేసి మా పిల్లలు మా హస్బెండ్ అయితే తిన్నారు, కానీ నేను మాత్రం తినలేదండి. కొంచెం వాటర్ మిలన్ ఒక బనానా అయితే తిన్నాను అనమాట. ఇంకా మా డిన్నర్ అయిపోయింది. కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే మెయిన్ ఇంకొక పని ఏంటంటే పిల్లలకి తలస్నానాలు పోసాను కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం సండే నైటే ఆయిల్ పెట్టేస్తాను. ఇంకా అదే ఒకరి తర్వాత ఒకరికి ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. దట్టు ఆ రోజు సండే ఏంటంటే India to New Zealand match వస్తుంది కదా, అదే చూసుకుంటూ నా డే సండేని ఇలా స్పెండ్ చేశారనమాట. ఈ వీడియో నచ్చితే like and subscribe to my channel.